దేవుడు ఈ బాధ ఎందుకు ఇచ్చిండు అని చెప్పేసి అనిపిస్తుంది. నా కొడుకు ఇంత బాధపడుతుంటే చూడలేకపోతున్నా నేను. ఆయ్ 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 అని చెప్పేసి ఏడుస్తూనే ఉంటాడు.
నిద్రపోటు.
ఏం చేయాలో అర్థం కాదు.
నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. ఎన్నో పూజలు, ఎన్నో వ్రతాలు, ఎన్నో హాస్పిటళ్ళు తిరిగితే ఒక పన్నెండు బిడ్డ పుట్టాడు సార్. కానీ ప్రస్తుతం ఆ బాబు ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు సార్. మమ్మల్ని ఆదుకోమంటూ సుమన్ టీవీని ఆశ్రయించారు కరీంనగర్ చెందినటువంటి దంపతులు. కరీంనగర్ జిల్లా చొప్పదండి మండలం వెదురుగడ్డ గ్రామానికి చెందినటువంటి నరేష్ శ్యామలకు రెండు వేల పద్నాలుగులో వివాహమైంది. పెళ్ళైన తర్వాత వాళ్ళకు కొన్నేళ్ళు ఎదురు చూశారు, ఎవరు సంతానం కలగలేదు. చుట్టుపక్కల వాళ్ళు ఎన్ని సూటిపోటి మాటలన్నా కూడా అన్ని భరించారు. తొమ్మిదేళ్ల తర్వాత ఎట్లున్నది?
బాబు నాకు పెళ్ళైన తర్వాత నైన్ ఇయర్స్ తర్వాత పుట్టిండు సార్. నైన్ ఇయర్స్ తర్వాత బాబు పుట్టిండన్న సంతోషం ఒక నెల కూడా లేకుండే. పుట్టిండు, బాగానే ఉన్నాడు. ఒక ట్వంటీ డేస్ తర్వాత జాండీస్, కడుపు ఉబ్బడం ఇట్లాంటివి స్టార్ట్ అయిపోయినాయి.
ఓకే.
ఏంటని చెప్పేసి హాస్పిటల్లో అక్కడిక్కడ తిరిగినాం. తిరిగితే చిన్న ప్రాబ్లమ్స్ తగ్గిపోతాయిలే అని చెప్పేసి అన్నారు. కానీ హైదరాబాద్కి ఇక్కడ డాక్టర్స్ హైదరాబాద్కి రిఫర్ చేసిన తర్వాత అక్కడ హాస్పిటల్లో చెప్పారు, ఈ చిన్న ప్రాబ్లం కాదు, మేజర్ ప్రాబ్లం, ట్రాన్స్ప్లాంట్ చేయాలి అని చెప్పేసి చెప్పారు. అసలు ఏం చేయాలో అర్థం కాలేదు. ఏదో చిన్న ప్రాబ్లమే కదా అని చెప్పేసి అనుకున్నా, కానీ ఇంత ప్రాణాలతోని కొట్టుమిట్టాడుతున్నాను సంగతి తెలిసిన తర్వాత నా ప్రాణం అంతా ఇదైపోయింది. ఆపరేషన్ చేయాలంటే ఆపరేషన్కి అయ్యే డబ్బులు మా దగ్గర లేవు సార్ అని చెప్పిన, చేపించకపోతే బాబు బతకడని చెప్పిండు. నీలోఫర్ హాస్పిటల్కి వెళ్ళి హండ్రెడ్ డేస్లో అప్పుడు బాబు త్రీ మంత్స్ బాబు కసాయి ఆపరేషన్ అని చేపియండి, ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ చూద్దామని చెప్పేసి చెప్పిండ్రు. తీసుకెళ్ళి నీలోఫర్ హాస్పిటల్లో గవర్నమెంట్ హాస్పిటల్లో చేపించినాం. చేపించినాం కానీ అది సక్సెస్ కాలే, ఇంకా ఎక్కువ అయిపోయింది ప్రాబ్లం. తర్వాత మళ్ళీ వాళ్ళని అడిగితే ఉస్మానియాకి వెళ్ళండి, ట్రాన్స్ప్లాంట్ తప్పది బాబుకి, సీరియస్గా ఉన్నాడు అని చెప్పేసి చెప్పారు. సో ఉస్మానియాకి వెళ్ళి చూస్తే సార్ పిల్లలు ఆపరేషన్ చేసిన తర్వాత టూ డేస్ చనిపోతున్నారు, మంచి మంచిగా ఉన్న పిల్లలు చనిపోతున్నారు. నా బాబు ఇంకా అసలు కండిషన్ మంచిగా లేదు. నేను ఎట్లా చూసుకుంటూ హాస్పిటల్లో జాయిన్ చేయాలని చెప్పేసి అక్కడ ఉండి చూసి రిటర్న్ వచ్చేసిన. ప్రైవేట్లోకి వెళ్ళి కన్సల్ట్ అయిన ఒక మంచి డాక్టర్ని, ట్రాన్స్ప్లాంట్ చేసే డాక్టర్ని కన్సల్ట్ అయితే తను ట్వంటీ ల్యాక్స్ ఖర్చు అవుతాయి కంపల్సరీ, బాబు కండిషన్ బాగాలేదు, సెవెంటీ పర్సెంట్ గ్యారంటీ ఇవ్వగలుగుతాం, అది కూడా చేపించినా కూడా అని చెప్పి.